కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై సంచలన వ్యాఖ్యలు చేశారు మెదక్ ఎంపీ raghunandan rao. రాహుల్ గాంధీకి పెళ్లైందని బంగ్లాదేశ్ వార్తాపత్రిక బ్లిట్జ్లో వార్త వచ్చిందని అన్నారు. ఆ పత్రికలో రాహుల్ గాంధీతో ఉన్న అమ్మాయి ఎవరో చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ విదేశీ జర్నలిస్టులు రాసిన పత్రికలని నమ్ముతారని ఎద్దేవా చేశారు. హిండెన్బర్గ్ ని నమ్మిన రాహుల్ గాంధీ బంగ్లాదేశ్ బ్లిట్జ్ పేపర్ను కూడా నమ్మాలన్నారు. కాంగ్రెస్ నేతలు హిండెన్బర్గ్ ని నమ్మితే తాను బ్లిట్జ్ని విశ్వసిస్తానన్నారు.
విదేశీ పేపర్లే కరెక్ట్. ప్రపంచంలో చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్నటువంటి ఒక మ్యాగజైన్, దాని పేరు బ్లిట్జ్, బిఎల్ఐ టీజెడ్, బ్లిట్జ్ అనే ఒక పత్రిక. అని నాకు కలర్ జిరాక్స్ లేక బ్లాక్ అండ్ వైట్ తెచ్చి అందమైన బొమ్మలేసింది, బికినీల బొమ్మలేసిరు, రాహుల్ గాంధీ బొమ్మలేసిరు, రాహుల్ గాంధీకి భార్యలు ఉన్నారని రాసిరు, రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని రాసిరు, వాళ్ళ బొమ్మలు కూడా వేసిరు పక్కన. నీకు విదేశీ జర్నలిస్టులే కరెక్ట్ అయితే, విదేశీ పేపర్లే కరెక్ట్ అయితే, హిండెన్బర్గ్ రాసింది కరెక్ట్ అని మీరు నమ్ముతుంటే, అన్న నువ్వు కూడా ఎంపీ, నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ ని నమ్ముతున్నా. నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్లలేదు. మీరు చూసింటారు రాహుల్ గాంధీ గారి మ్యాగజైన్, చూడకపోతే నేను పంపిస్తా. రేవంత్ రెడ్డి గారు హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా? Then what is the criteria and credibility of Hindenburg? What is the criteria and credibility of Blitz? ఏ దేశంలో కన్నా పోయి అడుగుదాం, ఉన్నదా లేదా? మరి ఈ బొమ్మ కూడా అలానే వచ్చింది బ్లిట్జ్ లో. ఇదెవరో రాహుల్ గాంధీ చెప్పాలి, ఈ బొమ్మలు ఉన్న వాళ్ళకి నాకేం సంబంధం లేదంటాడా, లేదా నా భార్య అంటాడా, నా గర్ల్ ఫ్రెండ్ అంటాడా, లేదా సుప్రీంకోర్టు చెప్పింది living together is not an offence.